Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part one nought five. ఇక లేట్ చేయకుండా స్టోరీకి వెళ్ళిపోదాం. అది కాక నా అల్లుడు నా కూతురు ఇద్దరు చాలా సంతోషంగా కాపురం కూడా చేసుకుంటున్నారు. అలాంటిది ఇప్పుడు మీరు ఇలా మీ అన్న చెల్లెళ్ళు వచ్చి వాళ్ళ కాపురంలో నిప్పులు పోయకండి. సరే, వాళ్ళు చిన్నవాళ్ళు, వాళ్ళకి లోకజ్ఞానం అంతగా లేదు, ఒప్పుకుంటా. మరి పెద్దవాళ్ళు మీరేం చేస్తున్నారండి అని గురునాథం రామకృష్ణను అడగ్గానే ఇక చాలు అన్నట్లుగా చెయ్యి చూపించి ఆపేశాడు రామకృష్ణ. అతని ఈగో దెబ్బతిన్నది. ముందే చెప్పాలి కదా పుష్పమ్మ ఈ పెళ్లి వ్యవహారం గురించి అని రామకృష్ణ నిష్ఠూరంగా అనగానే, మీరు తప్పుగా అనుకుంటున్నారు, నేను నా కొడుకు కోసం మాత్రమే ఆలోచించి ఈ పెళ్లి విషయం ఇంకా బయటికి చెప్పలేదు, అంతే తప్ప ఇందులో ఏదో తప్పుందని కాదు అన్నయ్య. అసలు ఈ విషయం ఎందుకు దాచామో తెలుసా? ఏ తప్పు చేయని నా బిడ్డపైన లేనిపోని కేసులు చుట్టుకుంటున్నాయి, మీడియాలో లేనిపోనివి వాగుతున్నారు. మళ్ళీ పెళ్లి గురించి బయట పెడితే వాడికి లేని సమస్య ఎదురవుతుందేమో అని ఇంకా అఫీషియల్గా పెళ్లి గురించి అనౌన్స్ చెయ్యలేదు. అంతేకాని వేరే ఏ ఉద్దేశం మాకు లేదు అన్నయ్య. మేము చాలా ట్రాన్స్పరెంట్గానే ఉంటాం, ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోవడంలోనే ఆనందాన్ని పొందుతాం తప్ప లేని ఆర్భాటాల కోసం మేము పాకులాడం. అనికా పాప ఇక్కడ ఉన్నప్పుడు కూడా ప్రతిరోజు నేను నీ తల్లిదండ్రుల ప్రేమ గురించి మాత్రమే ఆలోచించు అనిక అని తనకి చెప్పేదాన్ని. ఏ రోజు తన మనసులో కొత్త కోరికలు రేపలేదు. తనకి ఇక్కడ చోటు లేదని కూడా చెప్పేదాన్ని అంటుంది పుష్ప. అది కాదు పుష్ప విషయం, మా అమ్మాయే కాదు మా అబ్బాయి కూడా ఈ అమ్మాయిని లవ్ చేశాడు అని బాధగా రజని అనగానే, ఇన్ని రోజులు నా కూతురుతో బాధపడ్డాను, ఇప్పుడు నేను సంతోషంగానే వాళ్ళకు పెళ్లి చేద్దామని వచ్చాను. ఇక్కడికి వచ్చే ముందే నా కొడుకు కూడా తన మనసులోని మాట చెప్పాడు, ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నా అని. అయినా మీ పిల్లలకు పెళ్లి చేయడం ఎందుకు? ప్రపంచానికి తెలియకుండా దాచడం ఎందుకు? ఎందుకు ఒకరిని మోసం చేసినట్లు కాదా అని రామకృష్ణ అనగానే, ఏం మాట్లాడుతున్నారండి? మా పెళ్లి గురించి మేము దాచిపెట్టుకుంటే మీకేంటి ప్రాబ్లం? అది మా పర్సనల్ విషయం. ఇక మీ పిల్లల విషయానికి వస్తే వాళ్ళిద్దరినీ మా ఇద్దరినీ ప్రేమించండి, మా పైన మనసు పడండి అని మేము ప్రోత్సహించామా? పరిస్థితులు అలా వచ్చాయి. పెద్దవాళ్ళు మీరే అర్థం చేసుకోలేనప్పుడు ఇక పిల్లలు ఏం అర్థం చేసుకుంటారు? ఎనీవేస్, ఇప్పుడు ఈ టాపిక్ గురించి ఇక వదిలేసే బెటర్ అనుకుంటా అందరికీ.
చాలా ఇబ్బంది ఫీల్ వస్తుంది అన్నాడు అందరినీ చూస్తూ శౌర్య. ఆ మాట వినగానే రామకృష్ణకు రుచించలేదు. శౌర్య తన అండర్లో ఉంటేనే కదా ఈ కేసు అనేది లేకుండా ఉంటుంది. ఎలాగైనా అతన్ని నా గ్రిప్పులోకి తెచ్చుకోవాలి, లేకపోతే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సావిత్రి కూడా డిపార్ట్మెంట్ చేతిలోనే ఉంది. మరి ఈ విషయం శౌర్యకి తెలుసో లేదో తెలీదు. అంతలోపల ఈ శౌర్యాన్ని నా అల్లుని చేసుకుంటే అలా పడి ఉంటాడు అని ఆలోచిస్తూ, అదంతా కాదు శౌర్య, ఎలాగో నువ్వు మీ మేనమామ ఇంటి పరువు కాపాడడానికి ఈ పెళ్లి చేసుకున్నానంటున్నావు. ఆ పెళ్లిలో ప్రేమ లేదు కదా శౌర్య. ఒక రకంగా చూస్తే మీ ఇద్దరికి ఇష్టం లేని పెళ్లి కనిపిస్తుంది. కాబట్టి జరిగిన దాన్ని మార్చకపోవచ్చు, కానీ ఇకపైన జరిగేదాన్ని మార్చవచ్చు. మీరు ఎలా పెళ్లి చేసుకున్నా మీరు సంతోషంగా ఉండడం ముఖ్యం. ఏదో పెళ్లి జరిగిపోయింది అని అడ్జస్ట్ అయిపోతాను అంటే కాదు. అందుకే నా మాట వినండి. మీరు పిల్లలు, మేం పెద్దవాళ్ళం. గురునాథం గారు, మీరు తప్పుగా అనుకోకపోతే మీ అమ్మాయిని నా కొడుక్కి చేసుకుంటాను. అలాగే మా అమ్మాయిని పుష్ప మీ కొడుక్కి ఇస్తాను. ఎలాగో వీళ్ళ పెళ్లి గురించి ప్రపంచానికి తెలియదు కాబట్టి మనం కూడా ఈ విషయంలో సైలెంట్గా ఉందాం. నా ఇద్దరు పిల్లలు మీ పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు. నాకు వంద కోట్ల ఆస్తి ఉంది గురునాథం గారు. ఇంకా నాలుగైదు రకాల బిజినెస్లు ఉన్నాయి. అవన్నీ నా కొడుకు చూసుకుంటాడు. నేను ఓన్లీ పాలిటిక్స్. ఇక నా పెద్దల నుంచి వచ్చిన ఆస్తి ఒక యాభై ఎకరాల పొలం. అవి పక్కన పెడితే ప్రస్తుతం నేను ఉంటున్న ఇల్లే ముప్పై కోట్లు ఉంటుంది. అదంతా వీళ్ళిద్దరికీ. ఒక్కసారి తల్లిదండ్రులుగా ఆలోచించండి అన్నాడు పుష్పాని గురునాథన్ని చూస్తూ రామకృష్ణ. ఆయన మాటలు వినగానే పుష్ప ఇబ్బందిగా కదిలి శౌర్య వంక చూసింది. ఇక శౌర్యకైతే అతను మాట్లాడుతున్న మాటలు అస్సలు నచ్చలేదు. చాలా కోపం వచ్చింది. ఇక జయంతి, లక్కీ అయితే అనుమానంగా గురునాథం వైపు చూశారు. గంభీరంగా గురునాథం మాటలు వింటూ ఉండడంతో జయంతి కూడా భయపడింది. మరో పక్క లక్కీ మనసులో, ఆస్తి ఉంటే చాలు, నన్ను మా నాన్నగారు ఎవరికైనా ఇచ్చేస్తారు. అప్పుడు కూడా బండ పెంచలయ్య కొడుకు గోవర్ధనంకి, ఇప్పుడు ఈ రోషన్కి అనుకుంటూ అనుమానంగా తండ్రి వంక చూస్తుంది. అప్పుడే రంగంలోకి దిగింది మన సులోచనమ్మ. ఏం మాట్లాడుతున్నావయ్యా? ఏమైనా తెలివి ఉండే మాట్లాడుతున్నావా? మనసా వాచ అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న వాళ్ళని విడదీసి మళ్ళీ పెళ్లి అంటున్నావు.
నువ్వు పెద్ద మనిషి అయ్యుండి ఇలాగేనా మాట్లాడేది అని కోపంగా అడిగింది. అది కాదమ్మా అని రామకృష్ణ అనగానే, ఇక చాలండి, ఈ టాపిక్ ఇక్కడే వదిలేయమన్నాను కదా, నేను నా మరదల్ని సారీ అని లక్కీ వంక చూసి నా భార్యని ప్రేమిస్తున్నాను, ఆమెతోనే నా జీవితం, ఆమె కంటే నాకు ఏది ఎక్కువ కాదు, నీ వంద కోట్ల ఆస్తి కూడా అనగానే లక్కీ తెగ ఫీల్ అయిపోయింది. నవ్వుతూ సిగ్గుముగ్గు వేస్తుంది. మీకు వంద కోట్ల ఆస్తి ఉన్నా సరే మీరు నా అల్లుడిని మీ ఇంటి అల్లుడుగా చేసుకోవాలని అనుకుంటున్నారు, అది ఎదురు కట్నాలు ఇచ్చి మరి. నేను ఏమీ ఇవ్వకుండానే ఈ అపురూపమైన కానుకైన నా మేనల్లుడు నా ఇంటి అల్లుడు అయ్యాక ఇక మీ వంద కోట్ల ఆస్తితో నాకేం పని? నా ఇద్దరు పిల్లలు ఈ ముంగిట్లో సంతోషంగా పిల్లా పాపలతో ఉంటే అదే కొన్ని వందల వేల లక్షల కోట్ల సంపద నాకు అన్నాడు గురునాథం. అంతే, అందరూ ఆశ్చర్యంగా ఆయన వైపు చూశారు. ముఖ్యంగా శౌర్య. మొదటిసారి వాళ్ళ మామయ్య తనని మెచ్చుకోవడం ఎంతో హ్యాపీగా అనిపించింది. సో విన్నారు కదా, ఇది మా నిర్ణయం. ఎలాగో మీకు చాలా ఆస్తి ఉంది కాబట్టి మీ ఇద్దరు పిల్లలకి వాళ్ళ ఆస్తి అంతస్తుకు తగ్గట్టు పార్ట్నర్స్ ఈజీగా దొరుకుతారు. కాబట్టి మీరు పెద్దగా ఫీల్ అవ్వకండి. కాకపోతే వీలైనంత వరకు అందరికీ మంచి చేయండి. కలలు కూడా ఎవరి చెడు కోరుకోకండి. ఎందుకంటే మనం మంచి పనులు చేస్తేనే మన పిల్లలకు శుభాలు కలుగుతాయని పెద్దవాళ్ళు అంటారు. సో మీరు పనుల వల్ల మీ పిల్లలకు బ్లెస్సింగ్స్ అవ్వవచ్చు, కొన్నిసార్లు మైనస్ అవ్వవచ్చు. ఇప్పటికే ఇద్దరు లవ్ ఫెయిల్యూర్లో కొట్టుమిట్టాడుతున్నారు అన్నాడు శౌర్య. అంత నిక్కచ్చిగా నిర్ణయం తీసుకోకు శౌర్య, తర్వాత ఈ నిర్ణయాలకు నువ్వు బాధపడాలి. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో ఎవరికి తెలుసు అన్నాడు అప్పటి వరకు సీరియస్గా ఉన్న రామకృష్ణ. ఇప్పుడు మా మాత్రం కాస్త నవ్వుతూ. ఆ నవ్వులో ఏదో తేడా కొట్టేసింది శౌర్యకి. అంటే మీరేం చెప్పాలనుకుంటున్నారు అని అడిగాడు శౌర్య. నేనేం చెప్పాలనుకోవడం లేదు. నువ్వు వయసులో ఉన్నావు, ఆవేశం ఉంటుంది. నేను నీ వయసు దాటి వచ్చాను, నాకు ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇప్పుడే నీ పెళ్లి గురించి ఏ నిర్ణయం తీసుకోకు, ఇంకో రెండు రోజులు ఆగు అని. ఇప్పటికే లేట్ అయ్యింది పుష్ప, ఇక మేం బయలుదేరుతాం చెల్లెమ్మ. కానీ తప్పకుండా మళ్ళీ ఈ ఇంటికి వస్తాను. ఇంట్లో శుభకార్యంలో ఒక పెద్దగా అంటూ, మీరేంటి మీ ముఖాలు వేలాడదీసుకున్నారు అని రజనీని రోషన్ని కసిరి, పర్వాలేదు, అంతా దైవేచ్ఛ, ఎవరితో ఎవరికి రాసి పెట్టి ఉంటే అదే జరుగుతుంది, మనం నిమిత్త మాత్రులం అంటూ మరొకసారి కన్నింగా నవ్వుతాడు రామకృష్ణ. జస్ట్ అప్పుడే శౌర్య ఫోన్ మోగింది. అది లిఫ్ట్ చేసి పక్కకు వెళ్ళాడు. ఈలోపు అందరూ బయటికి రాగానే వాళ్ళని సాగనంపడానికి మిగతా వాళ్ళు కూడా బయటికి వచ్చారు. ఈసారి మీరు తప్పకుండా మా ఇంటికి డిన్నర్కి రావాలి అంటుంది మొహమాటంగా రజని. తప్పకుండా వస్తాను అంటుంది పుష్ప. అలా చెప్తూ ఉండగా శౌర్య హడావిడిగా వచ్చి బుల్లెట్ స్టార్ట్ చేస్తాడు. ఎక్కడికి రానా అని అడుగుతుంది పుష్ప కంగారుగా. ఎంతైనా పోలీస్ ఆఫీసర్ కదమ్మా, ఏదో పని ఉండే ఉంటుంది. వెళ్ళిరా బాబు, నువ్వు అనుకున్న పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావాలని కోరుకుంటున్నా అంటూ కారెక్కుతాడు రామకృష్ణ. అతని మాటలు శౌర్యకి మాత్రమే అర్థమయ్యాయి. ఇక రామకృష్ణని కోపంగా చూస్తూ వాళ్ళకంటే ముందే బయలుదేరాడు శౌర్య కమిషనర్ ఆఫీస్కి. అలా ఎలా వదిలేస్తాం సార్? శౌర్య కేసు నుంచి బయటపడే ఒకే ఒక సాక్ష్యం అది చాలా కష్టంగా దొరికింది మనకి. అలాంటి సావిత్రిని కాశీకి అప్పగించడం అంటే ఈ కేసు నుంచి ఒక కీలకమైన సాక్ష్యం మనం కోల్పోవడం. దానికి పర్లేదు, ఎలాగైనా శౌర్య క్యారెక్టర్ని నిరూపించుకోవచ్చు. కానీ అతని ఉద్యోగం నుంచి తీసేయడం ఏంటి సార్? అది కూడా ఒక రౌడీకి భయపడి అన్నాడు డీజీపీ చంద్రం చాలా కోపంగా కమిషనర్తో. ప్రస్తుతం మనకి వేరే ఆప్షన్ లేదు, ప్లస్ టైం కూడా లేదు మిస్టర్ చంద్ర. నాకు మాత్రం బాధగా లేదు అనుకుంటున్నావా? బట్ ఏమీ చెయ్యలేని సిచ్యువేషన్. ఆ కాశీ నాయక్ మన పోలీస్ ఫోర్స్ ఎనభై మందిని బందీలుగా చేసుకున్నాడు. ఇప్పుడు వాడి చేతి మన పోలీస్ ప్రాణాలు ప్లస్ వాళ్ళ కుటుంబాల గురించి కూడా మనం ఆలోచించాలి. ప్రస్తుతానికైతే శౌర్యాన్ని తన పోస్టు నుంచి ఫైర్ చేస్తున్నట్లు అనౌన్స్ చేయాలి. అది కాశీనాయక్ మొదటి కండిషన్. నెక్స్ట్ సావిత్రిని వాడికి చెప్పిన చోటికి పంపించాలి. ఇవి రెండు జరిగితేనే మన ఫోర్స్ని వాడు రిలీజ్ చేస్తాడంట అన్నాడు కమిషనర్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.